Hi guys, welcome back our channel Local Boy Raju. మీరు చాలామంది అడుగుతున్నారు కదా మన సబ్స్క్రైబర్లు, అన్న కొత్త స్టాక్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందండి. ఇక్కడ నుంచి వాళ్ళు వస్తూనే ఉంటుంది. మా డైలీ ఛానల్ అయితే మీరు డైలీ అప్డేట్ అయితే చూడండి. మేము డైలీ పెట్టబోతున్నాం, ఎందుకంటే వెహికల్స్ అమ్ముడు పోతున్నాయి కాబట్టి కొన్ని మళ్ళీ ఆ వెహికల్ కోసం అని ఎక్కడెక్కడి నుంచి వస్తుంది కాబట్టి మేము ప్రతిరోజు అయితే అప్డేట్ ఇస్తున్నాం అండి. చలో మనం ఇప్పుడైతే మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మంచి ఆఫర్తో అయితే మేము ముందటి తీసుకొచ్చినాం అండి. మా దగ్గరికి వచ్చి సబ్స్క్రైబర్ చూపెట్టినాక మీకు ఈ రేట్లలో అయితే వెహికల్స్ అయితే ఇవ్వాలనుకుంటున్నాం. ఎందుకంటే మీరు చూస్తున్నారు కానీ ఒక లైక్ సబ్స్క్రైబర్ అయితే పెంచడం లేదు. ఎందుకంటే మేము కూడా కొంచెం ఇంత తక్కువలో ఇస్తున్నాం కాబట్టి మాకు కూడా అనిపిస్తుంది కదండి. అందుకే మీరైతే దయచేసి సబ్స్క్రిప్షన్ అనేది కొంచెం పెంచండి అంతే. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే మర్చిపోతున్నారు, కంపల్సరీ లైక్ చేయండి. మనకు ఇప్పుడు వచ్చిన కొత్త స్టాక్లో వెహికల్స్ అయితే చూసుకోండి, మొత్తం గ్లామర్లో తీసుకొచ్చిన వీటి రేట్లు అనేవి ఈ వీడియో లాస్ట్ అయితే చెప్తే చూసుకోవచ్చు. మీరు ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్న వెహికల్స్ అయితే చూసుకోండి. ఎన్నుకున్న వెహికల్స్ ఇవైతే కొత్తగా వచ్చినాయి. ఇంతకుముందు ఉన్న ఫొటోస్ అంటే నార్మల్గా ఇంత ఉన్న వెహికల్స్లలో కొన్ని వెహికల్స్ అయితే అమ్ముడు పోవడం జరిగింది. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి. మనది తెలంగాణ స్టేటు, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం అండి. అదే గ్రామం మనది. కాటారంలో సెంటర్లో దిగిన తర్వాత మహాదేవపురం నడుచుకుంటూ వస్తుంటే మనకు షాప్ అనేది అయితే కనిపిస్తాయండి. వెహికల్స్ అన్ని బయట పెడుతుంది. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అనేది కన్సల్టెన్సీ, శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ మన మహాదేవపూర్ రూట్లో ఉంటుంది. అంటే కాటారంలో కాళేశ్వరం రూట్లో ఉంటుంది మన షాప్ అనేది. మళ్ళొకసారి చెప్తున్నా చూడండి, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అనేది మనది మహాదేవపూర్ రూట్లో అయితే ఉంటుంది. మన సెల్ నెంబర్ వచ్చేసి 9000321763, 9000321763. ఈ నెంబర్కి అయితే మీరు దయచేసి కాల్స్ అయితే చేయకండి, ఎందుకంటే కలవవు, మళ్ళీ కలుస్తలేదని మమ్మల్ని అనకండి. ఓన్లీ మెసేజ్లే, వాట్సాప్ మెసేజ్లే. మళ్ళీ వాట్సాప్ మెసేజ్ కూడా మీరు చేయడంతోనే రిప్లై కూడా ఇవ్వమండి. మేము ఈవినింగ్ అనే రిప్లై ఇస్తాం అందరికీ. మేము ఈ వెహికల్స్ కూడా మళ్ళీ గ్రూప్ ఉంటుంది, మా గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. ఎలా అంటే అది 9000321763కి ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. హాయ్ అని మెసేజ్ చేసిన తర్వాత అన్న సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టండి, మేము మా గ్రూప్ లింక్ కూడా సెండ్ చేస్తాం. కంపల్సరీ గ్రూప్లో కూడా జాయిన్ చేయండి, ఎందుకంటే అందులో ఖచ్చితంగా ప్రతిదీ పెడతాం. పేపర్ల గురించి కానీ బండి అమ్ముడు పైన ఉన్న అవైలబుల్ ఉన్న బైక్స్ కూడా అందులో అప్లోడ్ చేస్తాం. మీరు ఈ వీడియోతో పాటుగా మన గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. జస్ట్ ఏం లేదు, నా నెంబర్కి వాట్సాప్లో hi send me group link అని పెట్టండి, సరిపోతుంది. అంతే. తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళతో పెట్టించుకోండి, ఎందుకంటే కొంచెం అంకుల్స్ కూడా ఉన్నారు కాబట్టి మన దాంట్లో వాళ్ళకే చెప్తున్నాం. ఇవైతే వెహికల్స్ ముందు వీటి గురించి అది తెలుసుకుందామండి మనం. అది టీవీఎస్ ఎక్సెల్ చాలామంది అడుగుతున్నారు, 2018 12 మంత్ బండి అండి. బండి జస్ట్ మనకు ఎంత అంటే 18,000 రూపాయలకే అవైలబుల్ ఉందండి. చాలా బాగుంది బండి. మీకు ఇంత తక్కువ ప్రైస్లో మన సబ్స్క్రైబర్ వాళ్ళకే ఇస్తున్నాం. ఇంకొకటి ఇదైతే ఇక అసలు మామూలు కాదండి ఇది. 2015 బజాజ్ పల్సర్ 150 అండి. మనకు ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉంది. బండి మీద ఒక 1500 1200 చలాన్ ఉందండి. బండి చాలా బాగుంది, ఇంజన్ చేసి ఉందండి బండి. మనకు ఈ బండి 2015 మోడల్. బండికి ప్రాబ్లం వచ్చేసి డిస్క్ కానీ సెల్ఫ్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. ఒకటి డిస్ప్లే అనేది కొంచెం డిమ్ వెలుగుతుంది, ఇంకోటి సాక్షులు ఆయిల్ సీల్ మార్చుకోవాల్సి వస్తుందండి అంతే. బండి ఇంజన్ అంతా బాగానే ఉంది, ఒక చైన్ కవర్లు కూడా వేసుకోవాలి. దీని రేట్ ఎంత అంటే 20,000 అయితే చెప్తున్నామండి. అందులో 1500 చలానా పోతే జస్ట్ 18,500 రూపాయలకు మనం బజాజ్ పల్సర్ 150 2015 మోడల్ వెహికల్ అయితే మీకు తీసుకురావడం జరిగింది. బండి ఫుల్ ఇంజన్ చేసింది, ఇంజన్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. మమ్మల్ని ఏమన్నా రిపేర్ వస్తే కూడా అడగచ్చు. ఇంకోటి బజాజ్ సిటీ అన్నాడు, మనకు ఒక లీటర్కే 70 మైలేజ్ ఇచ్చే వెహికల్ అండి ఇది. ఇదైతే మనకు 2009 మోడల్ వెహికల్, జస్ట్ 12,000. ఇదైతే మీకు ఇంతకుముందు పెట్టిన వీడియోలో ఈ రెండు అయితే మనకు 12,000 రూపాయలు అవైలబుల్ ఉన్నాయండి బండ్లు. వీటికైతే సైలెన్సర్ హోల్ పడి ఉన్నాయి ఈ రెండు బండ్లకు కూడా. మేము ఎందుకు వెల్డింగ్ చేయట్లేదు అని అంటే నార్మల్గా మాకు వెల్డర్ ఇక్కడ అందుబాటులో లేడు, సైలెన్సర్లు ఇప్పి తీసుకెళ్ళి చేపియాలి. సో అందుకని చేపియలేదు అంతే. 12,000 రూపాయలు అవుతుంది, బోర్ చేసి ఉందండి బండి. ఇంకొక వెహికల్ అయితే మనకు ప్యాషన్ ప్రో నిన్న పెట్టిన వెహికల్స్ అయితే కొన్ని పోయినాయి 12,000 రూపాయలలో. ఇదైతే మనకు 2010 మోడల్ అలాయ్ వీల్తో వచ్చిన వెహికల్ అండి. ఒకటి వైజర్ వేసుకుంటే సరిపోతుంది. బండి ఇంజన్ చాలా బాగుంది, జస్ట్ 12,000 ఇది కూడా. ఇవి రెండు ఇదైతే ఒకటి కొత్తగా వచ్చింది. ఈ వెహికల్ రాలేదు, ఈ వెహికల్ అయితే కొత్తగా వచ్చింది. ఇంతకుముందు 16,000 బాపతి అన్ని అమ్ముడు పోవడం జరిగిందండి. 14,000కు, 14,500, 14,300 అట్లయితే అమ్ముడు పోయినాయండి. ఇవైతే మనకు 16,000 రూపాయలకే ఉన్నాయి ఈ రెండు కూడా. ఈ రెండు వెహికల్స్ కూడా మనకు జస్ట్ 16,000కే 2010 మోడల్, 2011 మోడల్ వెహికల్ జస్ట్ 16 ఇంజన్ చేసిన బండ్లు అండి. మనకు ఈ వెహికల్ అయితే సిల్ టైర్తో వచ్చింది, అవుట్లుక్ కూడా చాలా బాగుంది. 12,000 రూపాయలు పెట్టి ఇంజన్ చేయించిండు కస్టమరు, మనకు అమ్మడం జరిగిందండి. 16,000 రూపాయలు అవుతుంది బండి, నెగోషియబుల్ అవుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకో వెహికల్ ఇది 2010, ఇది 2011 మోడల్. ఈ వెహికల్ అయితే మనకు ఫ్రంట్ టైర్ అయితే నార్మల్గా ఒక 20% ఉందండి. ఇది వైజర్ ఒకటి వేసుకోవాలి, ఇండికేటర్ వేసుకోవాలి, చైన్ కవర్, చైన్ ప్యాకెట్ కొత్తది, కీ సెట్ కొత్తది, ఇంజన్ కొత్తది. మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు ఇంజన్లో. ఇది కూడా మనకు 16,000 రూపాయలకైతే అయితే వచ్చిందండి. ఇంకోటి 2014 మోడల్ వెహికల్, బండి సిల్ టైర్లతో వచ్చింది. ఇది హీరో హోండా కాదు, హీరో కంపెనీ బండి, స్ప్లెండర్ ప్లస్. ఇదైతే మనకు జస్ట్ 23,000, 25,000 అట్లా చెప్తుల్లండి. తక్కువ అవుతుంది బండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చూసుకున్నాక మాట్లాడుకోవచ్చు. బండి టెస్ట్ డ్రైవ్ చేయండి, ఎంత బాగుందో తెలుస్తుంది. ఇది 2018 మోడల్ అండి. బండి అవుట్లుక్ కానీ మన ఇంజన్ కండిషన్ కానీ చాలా బాగుంది. సాక్స్ రిపోర్టర్ వాడిండు, ఈయనకు బుల్లెట్ బండి కూడా ఉండే, ఇది లోకల్లో వాడడానికి యూజ్ చేసిండు అంతే. 2018 model Activa 4G vehicle just 25,000 రూపాయలకైతే అందుబాటులో అవుతుంది. మనకు సెల్ఫ్ స్టార్ట్తో వచ్చింది. ఒకటి ఫ్రంట్ టైర్ అనేది ఒకటి వాంటెడ్ ఉంది అంతే. వెనక సిల్ టైర్ వేసిండు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టుకోవాలి. ఒకటి సీట్ కవర్ లేదు, సీట్ కవర్ వేసుకోవాలి. ఇంకొకటి హీరో ప్లెజర్ అండి, మనకు మైలేజ్ ఇచ్చే బండి ఇది. లీటర్కి ఆల్మోస్ట్ 55 to 60 స్కూటీలల్లా ఎక్కువ మైలేజ్ ఇచ్చే వెహికల్ అయితే ఇదండి. జస్ట్ ఇది మీరు నమ్మరు, 23,000 సారీ 26,000 కిలోమీటర్లు అనేది జెన్యూన్గా తిరిగింది. ఇది అయ్యగారు వాడిన వెహికల్. మనకు రీడింగ్ కేబుల్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా బాగుంది బండి. ఇదైతే మనకు 2012 మోడల్ అండి. 16,000 రూపాయలకైతే మనకు మన సబ్స్క్రైబర్లకు అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ అయితే నిన్న పెట్టిన వీడియోలో, ఇవాళ పెట్టిన వీడియోలో చూసుకొని రండి. ఎందుకంటే వెహికల్స్ అనేటివి కొన్ని అమ్ముడు పోవడం జరిగింది. మీరు వచ్చి అన్న మళ్ళీ ఫోటో చూపెట్టి అన్న ఈ వెహికల్ ఉందా అని అయితే అడగకండి. దయచేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే చూసుకోవచ్చు. నా దగ్గర మొత్తం వెహికల్స్ అనేటివి 20లో మాత్రమే ఉన్నాయండి, 20,000 మీదనైతే లేవు. మీరు అంటే 20-25 వేల మధ్యలో పెట్టాలనుకుంటే మట్టుకి నా దగ్గరికి ఇప్పుడు ప్రజెంట్ అయితే రాకండి. ఇంకో వెహికల్స్ అయితే మళ్ళీ వస్తున్నాయి, అందులో పెడితే చూసుకోవచ్చు. ఇది హీరో హెచ్ఎఫ్ డిలక్స్. ఇక మీకు లాస్ట్ చెప్పబోతున్నాం. ఇప్పుడు మీ కొత్త స్టాక్ వచ్చినాయి 3 వెహికల్స్ కాబట్టి మీకు చెప్తున్నాం అండి. 2020 మోడల్ వెహికల్, మనకు బండి ఇంజన్ చాలా బాగుంది. జస్ట్ 35,000 రూపాయలు ఉంది అంతే. ఒకటి బ్యాటరీ బాగానే ఉంది, సెల్ఫ్ స్విచ్ చేసుకోవాలి. ఇది ఒకటి సైడ్ కవర్ పలిగింది, ఇది ఒకటి వేసుకోవాలండి అంతే. ఇది 2020 మోడల్ వెహికల్ అండి. బండి 35,000 అవుతుంది. ఇంకొక వెహికల్ 2016 మోడల్ అండి. హీరో Glamour BS4 engine చేసి ఉన్న బండి. ఒకటి బ్యాటరీ వేసుకుంటే సరిపోతుంది. అవుట్లుక్ చూసుకోవచ్చు ఎంత బాగుందో బండి. మనకు టైర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి, చాలా బాగుంది బండి. పేపర్లు కూడా మనకి ఎక్కడికంటే అక్కడికి అవైలబుల్ ఉన్నాయి. ఈ రెండు వెహికల్స్, ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ కూడా మనకు నెట్ వెహికల్స్, ఎలాంటి ఫైనాన్స్ లేదు అండి బండ్ల మీద. ఈ బండి అయితే మనకు జస్ట్ 35,000 ఉంది. 2016 మోడల్ BS4 బండి అండి. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది 2015 12 month vehicle, 2016 registration vehicle, 2016 registration, 2015 12 నెలల బండి అండి. మనకు ఫ్రంట్ బ్యాక్ స్టీల్ టైర్లు వేసిండు కస్టమర్. అవుట్లుక్ చూసుకోండి ఎంత బాగుందో. వైజర్ కానీ ఇంజన్ కానీ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఫుల్ ఇంజన్ చేసిన బండి అండి ఇది. ఈ బండి కూడా మనకు జస్ట్ 35,000 రూపాయలకి అవుతుంది. మన సబ్స్క్రైబర్ల కోసమే తీసుకొచ్చిన వెహికల్స్ అన్నివి. ఇదైతే 2019 మోడల్ వెహికల్. ఇది కూడా బండి చాలా బాగుంది. మనకు ఫ్రంట్ టైర్ వాంటెడ్ అంటే వాంటెడ్, చాలా వాంటెడ్లో ఉంది బండి. సెల్ఫ్ స్టార్ట్తో అయితే వచ్చింది. 2019 మోడల్. ఇది ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉందండి. సీసీ కొద్దిగా లేట్ అవుతుంది అంతే. ఇది ఈ బండి అయితే మనకు దీని రిపేర్ వచ్చేసి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇదైతే వెనుక అబ్బు పోయింది. ఇంకో అబ్బు, ఈ అబ్బుకి అంటే ఈ అబ్బు ఒకటి మాట్లాడినాం మేము ఇంతకుముందు పెట్టిన వీడియోలో కూడా చూపెట్టినా నేను. ఇది 2019 మోడల్ వెహికల్. ఇట్లనే అయితే 35,000 చెప్తున్నాం. మీకు వెనక అబ్బేస్తే ఒక 2,000 పెరుగుతుంది అంతే. అంటే వీలు మార్చిస్తాం, వేరే కొత్త వీలు ఉంది మా దగ్గర. అదైతే అది వేసినట్టయితే మీరు వచ్చిన తర్వాత చూసుకోండి. మీరు ఒకవేళ వీలు నచ్చితే తీసుకోండి. ఒక 2,000 రూపాయలు అయితే ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది అంతే దానికి దీనికి. ఇవైతే ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఇవ్వండి మన దగ్గర. ఇది 2019 మోడల్, 2006 అంటే ఆల్మోస్ట్ 16, ఇది 16, ఇది 20. ఈ నాలుగు బండ్లు మనకు జస్ట్ 35,000 రూపాయలకి అవుతున్నాయండి. దయచేసి మిమ్మల్ని ఒకటే అడుగు అంటే మిమ్మల్ని మేము నార్మల్గా మేము కోరుకునేది కూడా ఒకటే, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అంటే ఒక 5,000 రూపాయలు 4,000 రూపాయలు డిస్కౌంట్ అయితే అడగకండి. ఎందుకంటే ఒకవేళ అడగదలుచుకుంటే రాకండి. ఎందుకు అంటే మేము 12,000 రూపాయలు చెప్తే దాన్ని 8,000కు అడిగితే వాడు అమ్మేటోళ్ళ పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది చెప్పండి. అట్లా ఓ వచ్చిన తర్వాత 10,000 11,000కు అడిగితే మాకు కూడా ఓ రకంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ 35,000 రూపాయల బండ్లను ఓ 4,000 5,000 తగ్గుతుందని అసలే రాకండి. మహా అంటే 1,000 2,000 తక్కువ చేస్తాం అంతే, అంతకంటే ఎక్కువ చేయం. దయచేసి ఈ వీడియో ఖచ్చితంగా చూసుకున్న తర్వాతనే రండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఏంది ఇది ఏంది 25,000కి ఇస్తావా 28,000కి ఇస్తావా అనేటోళ్ళు అయితే దయచేసి రాకండి, అదే ముందుగానే చెప్తున్నాం. కాబట్టి మీరైతే కంపల్సరీ ఇప్పుడు మా ఛానల్ అయితే డైలీ డైలీ అంటే డైలీ చూసుకుంటూనే ఉండండి. కొత్త కొత్త స్టాక్తో అయితే మేము ముందటికైతే వస్తున్నాం. అలానే మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే మర్చిపోకండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మా అడ్రస్ చూసుకోవచ్చు. మనది తెలంగాణలో తెలంగాణ స్టేటు జిల్లా అనేది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి. మనది కాటారం మండలం, కాటారం గ్రామం, రెండు అదే కాటారం గారపల్లి అని అంటారు. మనం సెంటర్లో కాటారంలో బస్సు దిగిన తర్వాత మహాదేవ్పూర్ రూటుకు రావాలి, వరంగల్ రూటుకు పోవద్దు. మహాదేవ్పూర్ అంటే కాళేశ్వరం రూట్లో నడుచుకుంటూ వచ్చిన, బైక్ మీద వచ్చిన ఇటు సైడ్ వస్తే మన శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ బోర్డు అవపడుతుంది, మళ్ళీ కూడా బయట పెట్టి ఉంటుంది. మనది మా గ్రూప్లో జాయిన్ కావచ్చు. మీరు గ్రూప్లో కనుక జాయిన్ కావాలంటే చెప్పిన ముందే 9000321763కి దీనికైతే వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టండి. మేము అందులో ఏ రోజు అయితే షాప్ బంద్ ఉంటుందో అది పెడతామండి కంపల్సరీ. బంద్ ఉంటేనే పెడతాం, బంద్ లేకుంటే అసలే పెట్టాం. అన్నయ్య ఓపెన్ ఓపెన్ దయచేసి మెసేజ్ చేయకండి. ఆదివారం ఆదివారం అని కాదు, డైలీ తీస్తాం. ఏదైనా పండుగ రోజు మాత్రమే తీయం, ఎందుకంటే మేము కూడా జరుపుకుంటాం కాబట్టి. మొన్న చాలా వరకు సద్దుల బతుకమ్మ రోజు ఎవరెవరో వచ్చిల్లంట. దయచేసి మాకు కూడా సద్దుల బతుకమ్మ అనేది ఉంటుంది, మేము కూడా హిందువులమే అన్నీ చేసుకుంటాం. రేపు పొద్దున సోమవారం రోజు దివాళి వస్తుంది, ఆ రోజు కూడా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఆ రోజు షాప్ బంద్ ఉంటుంది. ఫోన్ చేసి పనివాడు వచ్చినాం అన్న రండి రండి అంటే రాలేము. మాది ఇక్కడ నుంచి 25 కిలోమీటర్స్ ఉంటుంది మా ఇల్లు అనేది. మేము కూడా పండుగలు అన్నీ జరుపుకుంటామండి, మాకు ఎలాంటి పండుగలు లేవని కూడా లేవు. దయచేసి దీన్ని అయితే గమనించండి. ధన్యవాదములు.